Welcome back to Filmee Zone. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. పవర్ స్టార్ పవన్ కల్యాణ్ మళ్ళీ మాస్ మాస్ గానే బాక్స్ ఆఫీస్ కి రీ ఎంట్రీ ఇవ్వబోతున్న చిత్రం హరిహర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ డైరెక్షన్ లో రూపుదిద్దుకున్న ఈ పీరియాడిక్ యాక్షన్ సాగే చిత్రం జూన్ 12th grand గా విడుదల కాబోతోంది. పవన్ పవర్, వీరత్వం, వేషధారణ అన్ని కొత్తగా చూపించబోతున్న ఈ సినిమా ఫైనల్ స్టేజ్ లో ఉండగానే ఇప్పుడు మరో మాస్ ట్రీట్ కు తెరతీసింది. ఏంటంటే ఇదే సినిమాతో పాటు డార్లింగ్ ప్రభాస్ నటిస్తున్న the Raja Saab movie teaser ని కూడా థియేటర్ ప్రింట్స్ తో అటాచ్ చేస్తున్నారట. ఓవరాల్ గా చెప్పాలంటే ఒకే థియేటర్ లో పవన్ కళ్యాణ్ యొక్క వీరగాథ, పక్కనే ప్రభాస్ హారర్ కామెడీ ట్రీట్ కి ఫస్ట్ లుక్. ఇంతకీ ఇద్దరి సినిమాల్లోనూ కామన్ పాయింట్ ఏంటో తెలుసా? నిధి అగర్వాల్. ఈ బ్యూటీ ఈ న్యూస్ కి పాజిటివ్ గా రియాక్ట్ అవ్వడం కూడా ఈ టాక్ కి బలం ఇచ్చింది. రెండు సినిమాల ఫ్యాన్స్ కి ఇది ఓ వేడుక. జూన్ 12th న పవన్ వర్సెస్ ప్రభాస్ థియేటర్ లో మాస్ ఎనర్జీ రెడీ అయిపోయింది. ఇది కేవలం సినిమా రిలీజ్ కాదు, ఇది పవన్ ప్రభాస్ ఫ్యాన్స్ కోసం పండగ. ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do subscribe Filmee Zone.